హాయ్ హలో ఫ్రెండ్స్, నేను ఈ స్టిల్ పంప్ తీసుకొని టూ ఇయర్స్ అయింది. అయితే దీన్ని తీసుకోవటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంతకుముందు నేను తైవాన్ పంపుతో మందు కొట్టేటప్పుడు ఈ బురదలో నేను, నా భార్య ఈ పంపు ఈ పంపు ఆ పంపు వేసుకొని ఈ బురదలో పోవటం రావటం, ఇరవై లీటర్ల కెపాసిటీ ట్యాంక్ వేసుకొని పోవటం రావటం, అది ఎక్కడంటే అక్కడ ఆగిపోయినప్పుడు నా భార్య కూడా ఒక బిందె ఒక బకెటు నీళ్లు తీసుకొని ఆ బురదలో నాతో పాటు రావటం, ఆ బురదలో ఏమన్నా ఉంటే కుచ్చుకోవటాలు మాకు చాలా ఇబ్బందిగా ఉండేది. అంతేకాదు మాకు బరువు, మళ్ళీ వీటి మీద ఇరవై లీటర్ల క్యాను, ఆ నీళ్ళ బరువు, ఇదంతా ముప్పై కే ముప్పై కేజీల బరువు వేసుకొని బురదకి అటు ఇటు తిరిగి కొన్ని సంవత్సరాలుగా ఇబ్బంది పడ్డ మా వ్యవసాయంలో ఈ స్టిల్ పంపు కొన్నాక ఆ బాధంతా పోయింది. అవలీలగా దీని కెపాసిటీ వచ్చేసి పన్నెండు లీటర్లు. ఈ పన్నెండు లీటర్లు వేసుకొని నేను చక్కగా రెండు ఎకరాల నిడివి ఆ దరికి పోయి ఈ దరికి వచ్చిన దాకా అసలు నీళ్ళు అయిపోతాయి అన్న టెన్షనే ఉండదు. దీనికి ఆప్షన్స్ రెండు ఉంటాయి. నల్లి, ఒక నల్లి ఉంటుంది, మన పంపు ట్యాప్ కట్టేసినట్టు కట్టేసుకోవచ్చు, తక్కువ పెట్టుకోవచ్చు, ఎక్కువ పెట్టుకోవచ్చు. అట్లనే దీన్ని పవర్ కూడా అంతే ఉంటుంది. కొంచెం పెట్రోల్ ఎక్కువ తాగిద్దనే కానీ దానికి తగ్గట్టుగా మనకి ఏం లాభం అంటే మందు, ముఖ్యంగా మందు ఎట్లా అంటారేమో, ఒక ఎకరం బుడ్డి మామూలు తైవాన్ పంపు తెస్తే ఒక ఎకరానికి వస్తుంది. దీనికి ఒక ఎకరానికి తెచ్చిన మందు బుడ్డి ఎకరన్నర కొట్టుకోవచ్చు. అంటే నేను ఏడు ఎకరాలు వ్యవసాయం చేస్తే ఐదు ఎకరాల డోసు తెచ్చుకుంటా. అంటే దాదాపుగా ఒక్కో బుడ్డి రెండు వేల రూపాయలు అనుకుంటే నాకు రెండు ఎకరాలు మందు మిగిలినప్పుడు అది నాలుగు వేలు మిగులుబాటు అవుతుంది. మహా అయితే రెండు లీటర్లు పెట్రోల్ తాగిద్ది. తాగినప్పటికి కూడా నాకు దండగే లేదు. చాలా చక్కగా దీని పనితనం బాగుంటుంది. దీనికి ఎక్కువ తక్కువ మందు డోసు కూడా పడదు. మనం జాగ్రత్తగా కొట్టుకోవాలి. కానీ చూడండి ఎంత చక్కగా ఎన్నిసార్లు అటు నాలుగు సార్లు ఇటు నాలుగు సార్లు కొట్టుకుంటే మనం రెండు ఎకరాలని ఖచ్చితంగా గంటలో కొట్టుకోవచ్చు. అంత బాగా దానికి అటు రెండు సార్లు ఇటు రెండు సార్లే కొడతాం. కానీ దీంతో మాత్రం అటు నాలుగు సార్లు ఇటు నాలుగు సార్లు పెట్టుకొని చక్కగా తొందరగా పని కూడా చాలా తొందరగా ముగించుకొని బయటికి రావచ్చు. అందులో మాకు ఇంకోటి ఏంటంటే ఈ మోత బరువు తగ్గింది. మా ఆమె ఇప్పుడు నైస్గా పది లీటర్ల బిందె.